రోజు నా బర్త్డే ఒక్కరు కూడా ఫోన్ చేస్తున్నాడు ఇంకా.
కానీ అవి ఫోన్ చేస్తా అంటే ఎత్తలేడు ఎక్కడ? మామ ఇక్కడనే ఉన్నావారా? తలకాయ పట్టుకో.
తలకాయ పట్టింది మామ. నిన్న వద్దంట అంటే తాగుతుంది పారాదు, నైన్ అన్న బీరన్న తాపిత్తు పారాదు.
నిన్న నా ఒడిసే నాకు రూపాయి లేదా, సిగరెట్ తాగుదామన్నా కూడా పైసలు లేవు.
నువ్వేం తీసుకున్నావు మామ? పది రూపాయలు పెట్టి మిర్చీలు తీసుకున్నావు, అంతకంటే ఏం తీసుకున్నావు నువ్వు?
మా అంటే నువ్వు నాకంటే పది ఎక్కువ పెట్టి వెయ్యి రూపాయలు గ్యారెలు తీసుకున్నావు అంతేగా. మనకు పుక్కడికి వచ్చినది తాగుతాయి.
ఇప్పుడు ఏం చేద్దాం మామ మరి? ఫోన్లో చూడకపోయినా ఎవరైనా బర్త్డే ఉండొచ్చు,
చూద్దాం మరి, ఫేస్బుక్ ఓపెన్ చేస్తా. అరే అరే మామ, ఇవాళ ఇద్దరు బర్త్డే ఉన్నది మామ.
చూడు ఎవరెవరి.
ఒకళ్ళు అయితే అశోక్ అనేటు అశోక్ది ఉన్నది, అశోక్ గాంధీ ఉన్నది. మరి ఫోన్ చేద్దామా?
అశోక్ గాడు వాడెక్కడ ఇస్తాడు, వాడు ఇయ్యాడు, వాడు గబ్బుగుద్దాడు, వాడు వేస్ట్ గాడు వాడు. ఇంకా వేరే ఎవరైనా ఉంటా చూడు.
ఇంకోటి మన మామది ఉన్నది, విజయ్ మామది ఉన్నది.
ఎవరు మన ఎస్వీఆరా? ఏ ఆయన ఓకే,
మరి ఇంకేం ఫోన్ కొడితే అయిపోతుంది.
చేయి ఫోన్ చేయి,
ఇంకేమా మరి ఫోన్ చేద్దామా ఇక?
చేద్దాం. ఎస్వీఆర్ విజయ్ చేద్దాం.
కొట్టు మరి ఇక ఫోన్ కొట్టిన దాంట్లో బ్యాలెన్స్
విజయ్ అన్న ఎక్కడ?
హలో,
హ్యాపీ బర్త్డే అన్న, హ్యాపీ బర్త్డే అన్న.
Thank you thank you. ఎట్లా ఎవరు చెప్పారు? నా దోస్తులు ఫోన్ చేసి చెప్పారు.
ఏమైంది దావత్ లేదా?
అరే దోస్తులు దావతిద్దా రాండి అయ్యాల, గుట్టకాడ దావతిద్దా రాండి తొందరగా అడిగి రాండి.
సరే సరే, నేను సాగర్ మామ మన వాళ్ళు అందరు ఉన్నారు.
ఇటు నేను కూడా చెప్తా ఇటు విశేష్
ఆహా, మన గుట్ట దగ్గరికా? సరే సరే వస్తాను అన్న, ఒక హాఫ్ అన్ అవర్.
టీ మామ, నేను కూడా చెప్తా.
సరే ఒక్క నిమిషం, సాగర్ మామ మాట్లాడతాడు.
ఓ మామ హ్యాపీ బర్త్డే. ఏం లేదా మరి అలా గిన్నె పెట్టుడేనా? ఎక్కడ రావాలి? సరే మామ వస్తాం, ఒక ఐదు పది నిమిషాల్లో వస్తాం. రైట్ మామ. ఏమో ఇక దొరికింది పాప బక్రా ఒకటి వేసుడే ఇవాళ సంపుడే పని.
పడ్డది అలా ఒకటి.
రేపటికి ఎంకలాడాలి ఇక మళ్ళీ.
నాకంటే ముందే వచ్చింది వీళ్ళు. దావత్ ఫుల్ ఫుల్ ఇవ్వాలి ఇవాళ నా దోస్తులకు.
ఆ ప్రవీణ్ అన్న నువ్వేడ కలిసినావు?
వస్తాను వస్తాను అలా ఆఫ్ తీసుకున్నా, మధ్యలో పట్టుకొస్తా ఆఫ్ చేస్తా పట్టుకొచ్చి.
అవునా, సరే సరే. హ్యాపీ బర్త్డే విజయ్ అన్న.
Oh thank you days, thank you.
ఇక్కడ అప్పిగాడు ఎప్పుడు ఉన్నారు?
ఓ హ్యాపీ బర్త్డే మామ.
ఫోన్ చేసి చెప్పినాను.
Oh thank you. నాకే ఫోన్ చేసిండ్రు వీళ్ళు, విషయం చెప్పిండ్రు, ఇక పార్టీ చేసుకున్నాం రమ్మన్నారు.
అవ్వ నాకైతే అంతేనా?
ఇక ఇంకే చెప్పు కానీ ఇక ఇక పట్టుల్ని ఇక
చెప్పినావు అడ్రస్ చెప్పినాక రారా ఇక.
ఇక
తాగుదాం మనం,
తీ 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 మామ తీ.
గుళ్ళకాడ అంటే ఏకాడ చూడబట్టి
ఇక తాగుదాం పట్టుల్ని ఇక.
అయితే ఆకు
తప్పు తప్పుది
తప్పు తెచ్చిన, అన్ని తెచ్చిన దావతుల్ని మన ఇక దావత్ చేసుకోవాలి మనం మంచిగా.
తప్పు నీ దగ్గరనే ఉన్నది.
చూద్దాం, దాని ఏమన్నా ఫేస్బుక్లో దొరకబడితే అదే అవుతుంది.
సెల్లు ఉన్నాక మనకేంది.
చూసుకుంటాను, నాకు ఆగుతలేదు.
రైట్ విజయ్ అన్న మామ రైట్.
అందరికి రైట్ రైట్ రైట్.
రైట్ అమ్మమ్మ, రైట్ మామ.
అవును
ఇంకా తిను సంపరా ఇక ఇప్పుడైతే
తర్వాత
మామ ఓ కేక్ పట్టుకొద్దాం. కేక్ పట్టుకొచ్చి విజయన్నతో కడి చేపిద్దాం. కడి చేపిస్తే ఎట్లా వాళ్ళ హాఫ్ మంది అయిపోయింది, మన బీర్లు అయిపోయినాయి. వాళ్ళకు హాఫ్ తెమ్మందాం, మనకు నాలుగు బీర్లు.
మనకు నాలుగు వీలు అమ్మ షేర్ రెండు
కేక్ కడి చేపించిన తర్వాత కథం ఉన్నది తాగి సపరేట్గా ఎవరింటి వాళ్ళు పోదాం.
మరి పోయిరాలు
పోయేద్దాం, మన ఇద్దరం పోయేద్దాం, కేక్ పట్టుకొద్దాం.
స్టార్ట్.
విజయన్న ఇటు దాకా పోయేద్దాం, మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఏ తొందరగా వస్తాం.
మరి తొందర రాలి మరి మీ మీ గురించి
నా దగ్గర పైసలే లేవు అంటే ఈ కేక్ ఎక్కడ తెస్తావు ఏంది కథ?
మా కేక్ ఎక్కడ, మా మన దగ్గర పైసలు లేకనే తాగడానికి ఒక బకరాన్ని దొరకబట్టుకుంటే
మరి కాదే
దుకాణంలో పోయి ఒక అది పది రూపాయలు పెట్టి ఒక బండ తీసుకొస్తే సరిపోతాయి.
ఐదు రూపాయల బంద్ చేద్దాం పాని
దాని మీద బర్త్డే అని స్టిక్కర్ పెట్టితే కథం. ఎవరైనా వేసిలా మనమే చేస్తాం బర్త్డే.
ఎట్లయితే బుగ్గత్త అయిపోయి మనకు.
మామ ఓకేనా కేక్ ఇది?
ఓ తేమా జాల్తీ
కేక్ లేకుండా డబర్ రొట్టె తెచ్చారు కదా,
అరే ఏదైతే రా నాకు చాలు రా సంతోషం. డబ్బు రొట్టె అవుతుంది, కేక్ అవుతుంది, వాళ్ళ ప్రేమ ఉన్నది, నా మీద ప్రేమ ఉన్నది, తెచ్చిండ్రు. ఏదైనా ఓకే. ఇక వాళ్ళకి ఇంకా నేను ఇక దావత్ ఇంకా ఇవ్వాలి.
ఇగో ఇక
సారు
నువ్వు పోయి
నీ ఇష్టం.
నువ్వు నాలుగు బీర్లు, సారు మా ఇద్దరికి ఓ నాలుగు బీర్లు ఇవాళ మస్తు అయ్యారు.
కేక్ పోయానా విజయన్న?
నాకు దిల్ ఖుషి అయింది, నాకు చాలు.
ఓకే, happy birthday.
అమ్మ కట్ చేసినా. Happy birthday to you, happy birthday to you Lachchi మామ, హ్యాపీ బర్త్డే టు you.
ఎట్రా ఎట్రా లోపల ఎట్రా
దొరికింది మామ నీకు
అటు పెట్టు.
సారు మాకు ఆ మందు, మీకు నాలుగు బీర్లు తెచ్చుకో.
ఎందుకు
స్టఫ్ అయినా తేవాలమ్మా?
స్టఫ్ కూడా అన్నదే.
గ్లాసులు ఉన్నాయి.
గ్లాసులు?
పొల్లు పొల్లు చంపుడే పాగా.
నువ్వు
ఇది కానీ
మామ సేమా?
ఏ మొత్తం అవే.
అయిపోయింది. ఒక స్టెప్ వేద్దాం ఇక.
దీంతో లాస్ట్, దీంతో లాస్ట్.
దిల్కు చేస్తా.
ఏ ఎగ్దాం ఎగ్దాం ఇక.
ఏ సీజన్ వాళ్ళ దగ్గర రే.
ఇంకా తాగుదామా మరి?
ఏ చాలన్న, ఒక డాన్స్ వేద్దాం, ఒక స్టెప్ వేద్దాం
వేద్దాం, డాన్స్ చేద్దాం. ఓకే వేద్దాం, డాన్స్ చేద్దాం.
ఏ ఏ ఇటు ఇటు.
నీ బర్త్డే సందర్భంగా.
ఓకే నేను పోయి
ఇది లాస్ట్.
మామ
డాన్స్ చేద్దాం.
అట్లా పో, ఇటు పో.
విజయన్న బర్త్డే సందర్భంగా ఒక డాన్స్ వేద్దాం మనం
ఓ తమ్ముడు ఓకేనా?
డాన్సులు ఎందుకురా,
అందరం అందరం వేద్దాం ఒకటి
అరే హ్యాపీ
డాన్సులు ఎందుకురా?
ఒక్క స్టెప్ వేద్దాం అన్న.
ఓకేనారా?
ఏ ఎగురుడే ఇప్పుడు ధూమ్ధామే.
డేస్ ఓకే కదా, ఇంకేద్దామా?
ఓకే ఏ ఓకే అన్న.
Okay right. ఆమంద తాగి నన్ను నెట్టేస్తాను మీరు.
అంటే తాపిచ్చి ఇప్పుడు అందరు చెప్తారా?
వాళ్ళంటే కొట్టిండ్రా, నువ్వు నాతో వచ్చి నన్ను కొడతావురా నువ్వు? ఇదే నారా పద్ధతి ఇది, ఇదే నారా పద్ధతి మీది. నన్నే కొడతారా మీరు?
ఇప్పుడు వేలు కొట్టిన వేలు.
నువ్వు అదే తాగిరు నన్నే కొట్టిల్లు. నేను మంచిగా ఆటో నడుపుకుంటే నాకు ఇవాళ నాలుగు వందల రూపాయలు వచ్చు. నేను ఇంట్లో మంచిగా పడుతుంది, సాయంత్రం పూట మంచిగా చేసుకుంటు. నాదే తాగిరు నన్నే కొట్టిల్లు పాడుకోవాలి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. గంట సింబల్ వస్తుంది. మా మా పార్టీ.